VKR TV, vkrvoice, ఇదేనిజం. ఇలా మంచి ముచ్చట ఎత్తుకొచ్చిన. అదేం ముచ్చట అంటే, తాగిన తాకిన రోగాలే. అంటే తాగిన తాకిన రోగాలంటే మీరు అనుకుంటుండొచ్చు మందని. మందు కాదు, నీళ్ళు, వాటర్. వాటర్ తాగినా తాకినా రోగాలు వచ్చేటటువంటి పరిస్థితి ఇలా మనకు దాపురించింది. ఇలా ఏ నీళ్లు చూసినా, అంటే మంజీరా తీసుకో, నీకు చెరువులలోనైతే ఆల్రెడీ వాటర్ ఉన్నా తాగట్లేదు వాస్తవానికి. మొత్తం టోటల్గా మంజీరా కానీ కృష్ణా కానీ ఏ వాటర్ అయినా పర్వాలేదు. అంటే పొల్యూషన్ అనేటటువంటిది బలిష్టంగా దాంట్లో ఎంటర్ అయిపోతూ ఉంది. ఆ వాటర్ తాగితే, ఇలా ఫిల్టర్ అయినటువంటి వాటర్ తాగితేనేమో మోకాళ్ళ నొప్పితో బాధపడుతున్నటువంటి సందర్భం. అదేవిధంగా నిజంగా 6 నెలలకు ఒక్కసారో లేకుంటే సంవత్సరానికి ఒక్కసారో ఏదో చిన్న జలుబు, అంటే సర్ది, లేకపోతే జ్వరము, చిన్న చిన్న బీమార్లు వచ్చేది. ఇలా పరిస్థితి ఎట్లయిపోయిందంటే కంప్లీట్గా గాలి, నీరు ఈ రెండు కూడా పూర్తిగా పొల్యూట్ అయినాయి. అంటే గాలిని పొల్యూట్ చేసేసారు, నీటిని కూడా పొల్యూట్ చేసారు. ఇక బలిష్టంగా మనం పీల్చే గాలి లోపలికి పోతా ఉంది, వాటర్ కూడా లోపలికి పోతా ఉంది. కాబట్టి టోటల్గా బాడీని అతలాకుతలం చేసేసి జబ్బులకు దారితీస్తూ ఉంది. ఇలా హాస్పిటళ్ళల్లో లక్షల మంది రోగులుగా ఎందుకు తయారవుతున్నారు? ఇమ్యూనిటీ పవరు ఎందుకు తగ్గుతోంది అంటే పరిస్థితి ఏంటంటే, ఒకప్పుడు మీరు నమ్మరు, వాస్తవానికి నేనైతే ఒక 15-20 సంవత్సరాలు అయితే నేను ఊర్లలో చిన్నప్పుడు నేను మంచి వాటరు అంటే బావిలో, చేదబావిలో చేదుకొని వాటర్ నీళ్లు తాగేది. అదేవిధంగా చెరువుల్లో నీళ్ళు ఎత్తుకొచ్చుకొని తాగేది, షెల్మెల్లల్లో తాగేది, కుంటలల్లో తాగేది, పారే నీళ్లు తాగేది. ఇలాంటి పరిస్థితి నుంచి ఎలా మొత్తం హైదరాబాదే కాదు, యావత్ సిటీలే కాదు, పల్లెటూర్లు కూడా పొల్యూట్ అయిపోయి మరి ఫిల్టర్ అయ్యి వచ్చినటువంటి వాటర్ను తాగడం పట్ల ఇలా మోకాళ్ళ నొప్పులు, భయంకరమైనటువంటి మోకాళ్ళ నొప్పులు. నీకు వారానికి ఒకసారి జబ్బుకు అలవాటు పడిపోతూ ఉన్నారు. అంటే జబ్బు, ఏదో ఒక జబ్బు వచ్చేస్తుంది, వారానికి ఒకసారి వస్తూ ఉంది ప్రతి ఒక్కరికి. అంటే ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయి బాడీలో ఒక రకమైనటువంటి శక్తి కోల్పోయి ఇలా ఈ నీళ్ళ ద్వారా, ఈ గాలి ద్వారా, విపరీతమైనటువంటి పొల్యూషన్ ద్వారా ఇయాల ఘోరమైనటువంటి రోగాలు తెచ్చుకొని ఇయాల రోగాల బారిన పడినటువంటి పరిస్థితి ఇయాల అన్ని రకాలుగా, అంటే ఈ మొత్తం టోటల్గా యావత్తు సమాజం మీదనే ఎఫెక్ట్ పడతా ఉన్నది. మరి ఇలాంటి పరిస్థితులలో మరి సమాజం మరి ఎటువైపు తీసుకెళ్ళిపోతుంది? మరి గతము వస్తుందా రాదా? ఈ కాలం అనేటటువంటిది, ఈ ప్రకృతి అనేటటువంటిది టోటల్గా ధ్వంసం చేస్తుందా? ధ్వంసం చేసేసి మళ్ళీ కొత్త, అంటే కొత్త సమాజాన్ని, అంటే కొత్త రకమైనటువంటి ఒక సృష్టిని మరి నిర్మాణం చేస్తుందా అనేటటువంటిది ఇలా తెలియవలసింది ఉంది. డెఫినెట్గా సృష్టి అనేటటువంటిది కాలక్రమేణా అంతరించిపోయి టోటల్గా ఈ సమాజాన్ని, ఈ మానవ సమాజాన్ని, 84 లక్షల జీవరాశుల్ని టోటల్గా ఖతం చేసేసి ఇలా మళ్ళీ కొత్త సృష్టిని నిర్మాణం చేస్తుంది అనిపిస్తూ ఉన్నది ఇది చూస్తూ ఉంటే ఇవన్నీ కూడా. ఎందుకంటే గత్యంతరం లేక బతికే పరిస్థితి. అంటే అవే నీళ్ళు తాగాలి, తప్పదు. మరి ఎక్కడ పోతావు? ఎక్కడ ఇప్పుడు బోరు వాటర్ కూడా పొల్యూట్ అయినటువంటి పరిస్థితి. ఎక్కడ చూసినా బోరు వాటరు పొల్యూట్ అయిపోయినాయి. ఆ నోట్లే పోస్తేనే ఉప్పు నీళ్ళు లేదా ఒక రకమైనటువంటి ఘాటు వాసనతో వచ్చేటటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. మరి అవే వాటర్ని మనం ఫిల్టర్ చేసుకొని తాగితే దానివల్ల విపరీతమైనటువంటి రోగాలు వచ్చి ఇవాళ రోగాల బారిన పడేటటువంటి పరిస్థితి. అంటే తాగడమే కాదు, అది ముట్టుకోవడం పట్ల కూడా రోగం వచ్చేటటువంటి పరిస్థితి ఇలా దాపురించిందంటే, మరి ముట్టుకుంటేనే వస్తే మరి ఈ మానవ సమాజం ఎట్లా బతుకుతుంది, ఎట్లా ముందుకు పోతుంది? ఇలా 100 సంవత్సరాలు, 150 సంవత్సరాలు బతికినటువంటి చరిత్ర నుండి ఇలా 50 సంవత్సరాలకే అంతమవుతున్నటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. మరి అది కాలం నిర్ణయం చేయాలా, మన చేతిలో ఏమీ లేదు. నీళ్ళను మాత్రం జాగ్రత్తగా, వాస్తవానికి మంచినీళ్ళు అనేటటువంటిది కరువైపోయినాయి, మంచినీళ్ళు అనేటటువంటి లేదు. ఇలా మనము వెంట్రుకలు కూడా ఆ నీళ్ళతో ఊడిపోయేటటువంటి పరిస్థితి. ఒకప్పుడు ఎంత గట్టిగా ఉండేది వెంట్రుకలు, అలాంటి వెంట్రుకలు పలుచన కావడము, అదేవిధంగా కళ్ళకు ఎఫెక్ట్ కావడము, ఇలాంటి పరిస్థితులు ఇలా దాపురిస్తూ ఉన్నది. దయచేసి సమాజము, మానవ సమాజము, మానవుడు మరి ఆలోచించాలా. మరి ప్రకృతిని నాశనం చేసి, ఈ ప్రకృతిని ధ్వంసం చేసి, ఇలా అన్ని రకాల పంచభూతాల్ని ధ్వంసం చేసేసి మానవుడు అతలాకుతలం అవుతున్నాడు. మరి ఎటువైపు దారి తీస్తుందో చూద్దాం. నా VKR వాయిస్ను దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి. కామెంటు, లైక్ వల్ల కొంచెం ఎక్కువ వ్యూస్ రావటానికి ఆస్కారం ఉంటుంది. దయచేసి మీరు నా వీడియోను నిరంతరంగా చూస్తారని కోరుతూ, thank you, thank you very much. జై తెలంగాణ.